హలో, నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ నుండి పేషెంట్లో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరు అందరూ బాగున్నారని, ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈ రోజు నేనులో ఉన్న ఒక రోగిని చూశాను మరియు అతని మొదటి విచారణ అతని ఆహారం గురించి. రోగికి తెలుసు, అవును, అతను డయాబెటిస్ రోగి అని మరియు అతని ఆహారం చాలా కఠినమైనది మరియు అతని ఆహారంలో ఎలాంటి రుచి లభించదు. రోగులు తమ ఆహారం గురించి అడిగినంతగా మందుల గురించి అడగరు, ఎందుకంటే రోగి ఆహారం బాగా లేకపోతే అతను అస్సలు కోలుకోలేడు. అదేవిధంగా ఒక రోగి నా దగ్గరకు వచ్చాడు. ఈరోజు ఆయన సృష్టి ఏమిటంటే, మేడం, మేము చాలా బాగా ఆహారం తింటున్నాము, మీరు చెప్పిన ఆహారాన్ని కూడా పాటిస్తున్నాము, కానీ తినడంలో మాకు ఎలాంటి అసౌకర్యం అనిపించడం లేదు. కాబట్టి మనం సెలరీ తినవచ్చా? kidney రోగి అయితే మీ ఆహారంలో రుచి లేకపోతే మీరు కొంచెం అజ్వాయనను ఉపయోగించవచ్చు, కానీ మోడల్ రూపంలో తక్కువ పరిమాణంలో. రోగులు తరచుగా చాలా గందరగోళానికి గురవుతారు. నేను వారికి మోడల్ రూపంలో తక్కువ పరిమాణంలో ఏదైనా ఇచ్చి ఉంటే వారు దానితో ఏమీ చేయాలి? వారికి అలా అనిపిస్తుంది, నేను ఒకసారి అంగీకరించాను కాబట్టి రోజుకు ఒకసారి తింటాం అని. కానీ మీరు అలా చేయకూడదు. మీరు అజ్వాయనను తినవచ్చు, కానీ అది తక్కువ పరిమాణంలో ఉండాలి. అలా మీరు గ్యాస్ వస్తే ఆ పరిస్థితిలో మీరు కొంచెం అజ్వాయనను తీసుకోవచ్చు. కాబట్టి ఆకుకూరను తినడం వల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయో మరియు kidney రోగులు ఆకుకూరలలో ఏ లక్షణాలు లభిస్తాయో మరియు కూడా తెలుసుకుందాం. మీరు మొదటిసారి అసలు సెలరీని తీసుకుంటే మీ కడుపులో పదే పదే ఏర్పడే గ్యాస్ మరియు ఎసిడిటీ తొలగిపోతాయి. రెండవది, మీ జీర్ణ వ్యవస్థ ఇంకా బలంగా లేకపోతే మీరు సెలరీ తింటే అది పెరుగుతుంది. దీనితో పాటు మీకు తీవ్రమైన కడుపు నొప్పి ఉంటే మీరు సెలరీ తినడం ద్వారా ఆ నొప్పిని తగ్గించుకోవచ్చు. మరియు అదే సమయంలో మీకు యూరిక్ యాసిడ్ ఉంటే సెలరీ తినడం ద్వారా మీ యూరియాస్ను కూడా నియంత్రించవచ్చు. అంతేకాకుండా మరియు ఇంకా అనేక మరియు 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 మరియు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఒక kidney ఫెయిలర్ పేషెంట్ అజ్వాయనను తినవచ్చా లేదా? ఒక kidney ఫెయిలర్ పేషెంట్ అజ్వాయనను తినవచ్చు, కానీ తక్కువ పరిమాణంలో, ఎందుకంటే అజ్వాయనలో ఫాస్ఫరస్, సోడియం, కాల్షియం మరియు పొటాషియం కూడా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని మోడరేట్ ఫార్మ్లో చేయాలి. మీరు ముల్లి పరోటాలు చేస్తుంటే అందులో ఒకటి పించ్ అజ్వాయనను చేర్చవచ్చు. లేదా మీరు గోబీ కూర చేస్తుంటే ఆ కూర తిన్న తర్వాత మీకు గ్యాస్ వస్తే అప్పుడు కూడా ఒకటి పించ్ అజ్వాయనను తీసుకోవచ్చు, కానీ తక్కువ పరిమాణంలో మాత్రమే. ఇది అలా కాదు. నేను మీకు అంగీకరించినప్పుడు మీరు రోజుకు ఒకసారి తినాలి.
ఎందుకంటే అజ్వాయనలో పొటాషియం కూడా ఉంది. మీరు దీన్ని రోజుకు తీసుకుంటే లేదా అధిక పరిమాణంలో తీసుకుంటే మీ పొటాషియం స్థాయి పెరిగే అవకాశం ఉంది. ఇది మీకు హృదయ ఆపరేషన్ లేదా హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలను పెంచుతుంది. కాబట్టి మీరు అజ్వాయనను తినాలి, కానీ తక్కువ పరిమాణంలో మరియు తక్కువ క్వాంటిటీలో. తద్వారా మీ పొటాషియం స్థాయి పెరగకుండా మీ క్రియేటినిన్ కూడా బ్యాలెన్స్లో ఉండాలి మరియు అది నెమ్మదిగా తగ్గడం ప్రారంభించాలి. నేను ఆశిస్తున్నాను క్రోనిక్ kidney డిజీజ్ ఉన్న పేషెంట్లు అజ్వాయనను తినాలా లేదా వద్దా అనే విషయం అర్థం చేసుకున్నారు. అజ్వాయన తినాలంటే ఎలా తినాలి, ఎంత పరిమాణంలో తినాలి అనే విషయాలు కూడా అర్థం చేసుకున్నారు. ఈ వీడియోలో అంతే. నేను తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.